తెలంగాణ రాజకీయాల్లో ఒక పెను సంచలనం, రాష్ట్ర రాజకీయ ముఖచిత్రాన్నే మార్చేగల ఒక కీలకమైన పరిణామం తెరవెనుక చాలా వేగంగా నడుస్తోంది. అసలు ఆ కుదుపు వెనుక ఉన్న అసలు కథేంటో ఈ విశ్లేషణలో మనం లోతుగా చూద్దాం.
బాబుగారు, అపాయింట్మెంట్ ప్లీజ్! ఈ ప్రశ్న వినడానికి, చూడ్డానికి చాలా మామూలుగా ఉంది కదూ? కానీ ఇది కేవలం ఒకర్ని కలవడం కోసం అడిగిన ప్రశ్న కాదు. దీని వెనకాలే రాష్ట్ర రాజకీయాలను ఒక్కసారిగా మలుపు తిప్పగల ఒక పెద్ద వ్యూహం దాగి ఉందన్నమాట.
అవును, కల్వకుంట్ల కవిత చంద్రబాబు నాయుడు గారిని అడిగిన ఈ ఒక్క అపాయింట్మెంట్ తెలంగాణలో ఒక రాజకీయ భూకంపానికి కేంద్రబిందువుగా మారే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. మరి ఈ ఒక్క రిక్వెస్ట్ వెనుకున్న కారణాలేంటి? దీని పర్యవసనాలు ఎలా ఉండబోతున్నాయి? చూద్దాం. అసలు కవితగారు ఇంత పెద్ద నిర్ణయం తీసుకోవాల్సిన అవసరమేమొచ్చింది? సొంత పార్టీకే ఆమె ఎందుకెదురు తిరిగారు? ఈ ప్రశ్నలకు మనకు సమాధానం దొరకాలంటే ముందుగా బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు ఎదుర్కొంటున్న సంక్షోభాన్ని మనం అర్థం చేసుకోవాలి. గడిచిన కొద్ది కాలంగా బీఆర్ఎస్ పార్టీకి ఏదీ కలిసి రావటం లేదు. మొదట అసెంబ్లీ ఎన్నికల్లో ఊహించని పరాజయం, ఆ తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా గెలవకపోవటం, మరోపక్క కవిత అరెస్ట్. ఇలా ఒకదాని తర్వాతొకటి వరుస ఎదురుదెబ్బలు కేసీఆర్ను, పార్టీని కోలుకోలేని దెబ్బతీశాయి.
దీన్నే అంటారేమో, అధికారమున్నప్పుడు రెచ్చిపోయిన రాజకీయం ఈరోజు తాడేపామై కాటేస్తుంది. ఒకప్పుడు వాళ్లు వేసిన రాజకీయ ఎత్తుగడలే ఈరోజు వాళ్లనే ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయన్నది విశ్లేషకుల మాట.
ఇన్ని సమస్యల మధ్య అసలు కథ ఇక్కడే మొదలైంది. సీబీఐ కేసుల నుంచి బయటకొచ్చాక తన తండ్రి, పార్టీ అధినేత కేసీఆరే ఆమెను రాజకీయంగా దూరం పెట్టే ప్రయత్నం చేశారని అంటున్నారు. సరిగ్గా అదే పాయింట్ దగ్గర కవిత ఎదురు తిరగటానికి బీజం పడిందన్నమాట. సొంత తండ్రి నుంచే వ్యతిరేకత ఎదురయ్యేసరికి కవిత తన రాజకీయ భవిష్యత్తు కోసం ఒక సాహసోపేతమైన అడుగు ముందుకేశారు. ఆమె తిరుగుబాటు ఎలా మొదలైందో ఇప్పుడు చూద్దాం.
కవిత తన తిరుగుబాటును చాలా పక్కా ప్రణాళికతో అమలు చేశారు. స్టెప్ 1, బీఆర్ఎస్ ఇచ్చిన ఎమ్మెల్సీ పదవికి అసెంబ్లీ సాక్షిగా రాజీనామా చేశారు. స్టెప్ 2, పార్టీ నాయకత్వం మీద తీవ్రమైన ఆరోపణలు చేశారు. ఇక ఫైనల్గా స్టెప్ 3, తన జాగృతి సంస్థను ఒక రాజకీయ పార్టీగా మారుస్తున్నానని ప్రకటించి బీఆర్ఎస్తో తన బంధాన్ని పూర్తిగా తెంచేసుకున్నారు.
ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, కవిత చేసిన విమర్శలు కొత్తవేమీ కాదు. ఇన్నాళ్లుగా కాంగ్రెస్, బీజేపీ, ఇతర కేసీఆర్ వ్యతిరేకులు ఏవైతే ఆరోపణలు చేస్తూ వస్తున్నారో అవే మాటలను ఇప్పుడు స్వయంగా కవిత తన గొంతుతో చెప్పారు. ఇది పార్టీకి చాలా పెద్ద డ్యామేజ్.
ఆమె చర్యల ద్వారా బీఆర్ఎస్లో అసంతృప్తితో ఉన్న మిగతా నాయకులకు కూడా ఒక క్లియర్ సిగ్నల్ పంపారన్నమాట. ఈ పార్టీకి ఇక భవిష్యత్తు లేదు, నాతో కలిసి రండి అని పరోక్షంగా పిలుపునిచ్చారు. ఇది పార్టీలో అంతర్గత సంక్షోభాన్ని మరింత పెంచింది. సరే, బీఆర్ఎస్ నుంచి బయటకొచ్చారు. మరి కవిత తర్వాతి అడుగు ఏంటి? ఆమె ఎవరి మద్దతు కోరుతున్నారు? ఆమె కొత్త వ్యూహం టీడీపీ చుట్టూ ఎందుకు తిరుగుతోందో ఇప్పుడు మనం విశ్లేషిద్దాం. 42%. ఈ ఒక్క నంబర్ను కాస్త గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే కవిత కొత్త రాజకీయ వ్యూహానికి గుండెకాయ ఇదే. ఆమె భవిష్యత్ రాజకీయం మొత్తం ఈ సంఖ్య చుట్టూనే తిరగబోతోంది. ఇంతకీ ఏమిటి ఈ 42%?
ఆ 42% తెలంగాణలోని బీసీ జనాభాను సూచిస్తుంది. తండ్రితో విభేదించినప్పటి నుండి కవిత బీసీ నినాదాన్ని తన ప్రధాన అజెండాగా మార్చుకున్నారు. ఎలాగైనా సరే బీసీ ఓటు బ్యాంకును తన వైపుకు తిప్పుకోవడమే ఆమె ప్రధాన లక్ష్యం.
బీసీ నినాదం ఎత్తుకున్న కవిత చూపు టీడీపీ వైపు ఎందుకు మళ్ళింది? దీనికి కొన్ని బలమైన కారణాలున్నాయి. తెలంగాణలో ఒకప్పుడు బీసీలకు అండగా ఉన్న పార్టీ టీడీపీ. ఎన్ని ప్రయత్నాలు జరిగినా ఆ పార్టీ కేడర్ ఇప్పటికీ చాలా బలంగా ఉంది. ఈ మధ్య జరిగిన జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలే దీనికి ఒక ఉదాహరణ.
ప్రస్తుతం తెలంగాణ రాజకీయ పరిస్థితి చూస్తే బీఆర్ఎస్ ఏమో అంతర్గత సమస్యలతో ఉంది. బీజేపీ అధికారంలోకొచ్చేలా కనిపించడం లేదు. అంటే అధికార కాంగ్రెస్కు ఒక బలమైన ప్రత్యామ్నాయం లేకుండా ఒక పొలిటికల్ వాక్యూమ్, అంటే ఒక రాజనీతి శూన్యత ఏర్పడింది. కవిత టీడీపీ మద్దతుతో ఆ శూన్యతను భర్తీ చేయాలని చూస్తున్నారన్నమాట.
దీని వెనుక మరో పర్సనల్ స్ట్రాటజీ కూడా ఉంది. చంద్రబాబు నాయుడు గారికున్న మిస్టర్ క్లీన్ ఇమేజ్ తనమీద ఉన్న లిక్కర్ స్కామ్ ఆరోపణల వల్ల వచ్చిన నెగిటివిటీని కొంతైనా తగ్గిస్తుందని కవిత భావిస్తున్నట్టు తెలుస్తోంది. ఈ భేటీ జరిగితే అది తన ఇమేజ్ను మెరుగుపరుస్తుందన్నది ఆమె అంచనా.
ఇన్ని మలుపుల తర్వాత కథ మళ్లీ మొదటికే వచ్చింది. ఈ రాజకీయ చదరంగంలో తదుపరి ఎత్తు ఎవరిది? చివరికి ఏం జరగబోతోంది? ఇప్పుడు అందరి మెదళ్లలోనూ మెదుల్తున్న అతి పెద్ద ప్రశ్న ఇదే. లోకేష్ గారు ఈ భేటీని నిరాకరించిన తర్వాత చంద్రబాబుగారు ఈ అపాయింట్మెంట్కు అంగీకరిస్తారా? ఒకవేళ ఈ భేటీ జరిగితే తెలంగాణ రాజకీయ సమీకరణాలు ఏ దిశగా మారబోతున్నాయి?
ఈ రాయబారం ఇక్కడ్తో ఆగిపోతుందా? లేక రాబోయే రోజుల్లో కొత్త పొత్తులకు, కొత్త సమీకరణాలకు దారితీస్తుందా? తెలంగాణ రాజకీయాల్లో మనం చూడబోయే తదుపరి సంచలనమేమిటో తెలియాలంటే మనం వేచి చూడాల్సిందే. ఎందుకంటే ఈ కథ ఇక్కడ్తో ముగిలేదు. ఇది కేవలం ఆరంభం మాత్రమే.